Praise the Lord. ఈరోజు జూలై పదమూడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆదివారం ఉదయం వన్ టౌన్ సెయింట్ పీటర్స్ కో కెథడ్రల్లో పది గంటల ప్రాంతంలో మాస్ అనంతరం ఇది సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మనోహరము, ఎంత మేలు అనేసి మనం నూట ముప్పై మూడవ కీర్తనలో చదువుకుంటాం. డేరింగ్ అంటే ఇలా ఉండాలండి. ఎందుకంటే ఇవాళ ఎవరైనా బైబిల్ పట్టుకెళ్తుంటే ఆ బైబిల్ని చించేస్తున్నారు అన్యులు. యేసు ప్రభు దేవుడు కాదనే వాళ్ళు ఎదురవుతున్నారు. నేను ఆ షర్ట్లన్నిటి మీద ఇలాగ డిఫరెంట్ వాక్యాలు వాక్యాలు ఎంబ్రాయిడరీ చేయించి దాదాపు ఇరవై ఏళ్ళుగా తిరుగుతున్నాను. అంటే నా దేవుడు యేసు ప్రభు, నా దేవుడు రోషం గల దేవుడు అని పబ్లిక్ తెలుసుకోవటానికి అలా వెళ్తుంటాను. సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎవరంటే ఐక్యత. ఈరోజు సెయింట్ పీటర్స్ కో కెథడ్రల్లో ద్వితీయోపదేశ కాండం ముప్పైవ అధ్యాయంలో, అదేవిధంగా లూకా సువార్త పదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం నుండి ముప్పై ఏడవ వచనంలో ప్రేమ గురించి చెప్పారు, ఐక్యత గురించి. నిన్ను వల్లే నీ పొరుగు వాడిని ప్రేమించండి. నేనుండే పేటలో, విచ్చిపేటలో వాళ్ళు అద్దెంట్లో ఉన్నారు. క్రైస్తవులు క్రైస్తవులే, వాళ్ళు అద్దెంట్లో ఉన్నారు. అది గొప్ప వాళ్ళ కూలి పని చేసుకున్నారు, చీప్గా మాట్లాడుతుంటారు. అలాగే సంఘాల్లో కూడా ఇది ఇది బ్యాప్టిస్ట్ సంఘం, ఇది క్యాథలిక్ సంఘం, ఇది లూథరన్ సంఘం అని వాళ్ళలో వాళ్ళకి ఐకమత్యం ఉండట్ల. వీళ్ళ అన్ని సంఘాలు కలిస్తే యేసు ప్రభువుకి సాక్షులుగా ఉండటానికి వరల్డ్ వైడ్గా బాగుంటే బాగుంటుంది. మొన్న మూడవ తారీఖు సెయింట్ థామస్ అంటే థామస్ గారి ఇండియన్ క్రిస్టియన్ డే జరిగింది. ఆ రోజే తెలిసింది. ఒక ఆయన ఏమో ఆ ఫాదర్ గారు మౌళ ప్రసాద్ గారు ఒక్కొక్క పాస్టర్ గారు వెంట ఓ పది మంది విశ్వాసులను తీసుకురండి అని. ఎవరు తీసుకురావాలా, ఎవరో ఒకళ్ళిద్దరు తెచ్చారు. ఏది ఇది క్రైస్తవులదే, మన యేసు ప్రభు గురించి చెప్తున్నారు. మనంతా బలంగా ఉండాలి, నిలబడి ఎవరికి లేదండి. అది ఉన్ననాడు క్రైస్తవ్యం అంటే మిగతా వాళ్ళు భయపడతారు. నీ పొరుగువాడిని ప్రేమించడం అంటే ఇదే చెప్పాను కదా, ద్వితీయోపదేశకాండం ముప్పై అధ్యాయం లూకా పదో పదో వచనం తర్వాత చదువుకోండి. నా మట్టుకు నేను నాకు నేను బలంగా ఉండాలి, నాకు అప్పులు ఉండకూడదు, నేను ఆరోగ్యంగా ఉండాలి, నా కుటుంబం బాగుపడాలి, అలా చేయను. నరేంద్ర మోదీ ఆయనకి యేసు ప్రభు విలువ తెలియదు. అమిత్ షా, పవన్ కళ్యాణ్, ఇంకా వాడెవడు దుర్గుణ అని, శివశక్తి దుర్గుణ, అదేవిధంగా రాధా మనోహర్ దాస్, వీళ్ళందరూ యేసు ప్రభుని తిడుతుంటారు, వ్యతిరేకిస్తుంటారు, బైబిల్ని కాలుస్తుంటారు. అలాగే కిల్లి భాస్కర్ రాజు, కరాటే కళ్యాణి, పార్వతక్క, వీళ్ళందరూ వాళ్ళ కోసం నేను ప్రార్థన చేస్తున్నా. ప్రభు, వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియదు. నీ యొక్క విలువ వాళ్ళు తెలుసుకోవాలంటే, నిజదేవుడు నీవన్నీ తెలుసుకోవాలంటే వాళ్ళను వాళ్ళ జ్ఞాననేత్రాన్ని తెరిచి వాళ్ళని క్రైస్తవులుగా మార్చి నీ మందలో చేర్చుకోండి. నీ పేరు బిగ్గరగా చెప్పాలి. What is your good name?
Prajwal.
అందులో వినపడాలి. చెప్పు నీ పేరు గట్టిగా. సరే, ఇది చిత్రీకరించిన వాళ్ళని, వాళ్ళ కుటుంబాన్ని, ఈ యూట్యూబ్ చూసిన వారిని, వారి కుటుంబాన్ని సర్వశక్తిమంతుడైన దేవుడు సమృద్ధిగా దీవించునుగాక. ఇకనైనా వాళ్ళు అలాంటి వాళ్ళు, వీళ్ళు ఎలాంటి వాళ్ళు కాదు. బైబిల్ పఠించడం కాదు, పాటించండి. మన వినికిడిలో దేవుడు ఈ కొన్ని మాటలు దీవించును గాక. దేవుని పరిచర్యలో మీ Ratnam Francis. God bless you.